నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి మనకి ప్రతి నెల కూడా గ్రహాలు మనకి మార్పు చెందుతూ ఉంటాయి. ఈ మార్పు చెందినప్పుడు ఏమవుతుందంటే ఈ రాసులు ఎవరైతే ఏ రాసుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ శుభాశుభ ఫలితాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. మార్చి మాసంలో చూసుకున్నప్పుడు మనకి గ్రహాలు కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే మనకి ఈ యొక్క కేతు వచ్చి కన్యలోను, రాహు వచ్చి మీనంలోనూ సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శని భగవానుడు కూడా కుంభరాశిలో ఆయన స్వక్షేత్రంలో సంచారము. అయితే బుధుడు మనకి మార్చి 7వ తారీఖు వరకు మీనరాశిలో ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. తదనంతరం అంటే 27 నుంచి మళ్ళీ 25వ తారీఖు మార్చి వరకు ఈయన మేషంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే బుధుడు నీచలోంచి 25వ తారీఖున మారిపోతాడు, ఎందుకంటే ఆయనకి అక్కడ నీచ స్థానం కాబట్టి. దాంతో శుక్రుడు కూడా మార్చి 7వ తారీఖున కుంభరాశి నుండి మళ్ళీ 31వ తారీఖు వరకు ఉండి తదనంతరం ఆయన మీనంలోకి అంటే ఆయన ఉచ్చక్షేత్రంలోకి ఈ శుక్రుడు మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ నెలంతా కూడా స్వాతి నక్షత్రం నుండి మొదలయ్యి ఈయన సంచారం తులారాశి నుంచి మరియు తిరిగి వచ్చి ఆయన ప్రయాణం చేసి మాసం అంతా కూడా జ్యేష్ఠ నక్షత్రం వరకు ఈయన సంచారం, అంటే వృశ్చిక రాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది.
అమ్మ, మరి మార్చి నెలలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
మీనరాశికి రాసాధిపతి వచ్చి గురువు. ఈ గురువు ద్వితీయ స్థానంలో సంచారం చేయడం, మీనరాశిలోకి పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు మనకి ఈ యొక్క మీనరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే మీనరాశిలోకి ఈ మాసంలో కానీ మార్పులు మనం చూసుకున్నప్పుడు ఈ చతుర్థాధిపతి అలాగే సప్తమాధిపతి అయిన బుధుడు నీచపడ్డం, అంటే గృహ సౌఖ్యము, అలాగే ఈ యొక్క తల్లి ఇలాంటి విషయాల్లో కాస్త వాహనానికి సంబంధించిన విషయాల్లో విద్య ఇలాంటి వాటి మీద కాస్త శ్రద్ధ తగ్గడం, అంటే విద్యార్థులకు కాస్త శ్రద్ధ తగ్గడము, అలాగే ఈ యొక్క తల్లి ఆరోగ్య విషయాల్లో కాస్త కొంచెం అంటే మరీ ఎక్కువగా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ఉండడము, ముఖ్యంగా ఏదైనా ఈ యొక్క వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళు కానీ మనకి బ్యాంక్స్కి సంబంధించి వాటిల్లో అకౌంట్స్కి సంబంధించిన వాటిల్లో ఉన్నవాళ్ళు లేదా వాటికి సంబంధించిన వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు. ఇప్పుడు చూడండి, కొంతమంది ఇప్పుడు ఏదో చదువు చదువుకుంటారు, లేదా ఎంబీఏ ఏదో చేస్తారు, మార్కెటింగ్ చేసుకుంటారు, వ్యాపారం చేస్తూ ఉంటారు, అది బిజినెస్ బ్యాంక్ రిలేటెడ్ అకౌంట్స్కి సంబంధించినవి ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కాస్త వాళ్ళకి ఏవైతే లెక్కలు అవన్నీ ఉంటాయో అవన్నీ కూడా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు వీళ్ళు కాస్త దృష్టిలో పెట్టుకుని పనిచేసుకోవడం అనేది మంచిది. అలాగే ముఖ్యంగా స్థిరచరాస్తుల విషయాల్లోనూ వాటిల్లోనూ విద్యార్థులకి వీటి విషయాల్లో కాస్త విద్యార్థుల విషయాల్లో కూడా ఎలా ఉంటుందంటే కాస్త కొంచెం ప్రెషర్ అనేది ఉంటుంది విద్యార్థులకి. అలాగే ఇక్కడ ముఖ్యంగా స్థిరాస్తుల విషయాల్లో వాటిల్లో కూడా కాస్త అవకతవకలు అవ్వడం, లేకపోతే పనులు కంప్లీట్ అవ్వలేకపోవడం, ఇన్కంప్లీట్గా ఉండడం, ఇలాంటివన్నీ ఉంటాయి. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో వాటిల్లో కూడా అంటే ద్వితీయాధిపతి అయిన కుజుడు శనితో కలిసి ఉంటాడు కాబట్టి కాస్త ఇక్కడ అనవసరమైన ఖర్చులు, లేదా చూడండి ఏదైనా ఎవరైనా ఒక మాట అనేటప్పటికి అగ్రెసివ్గా అయిపోయి నీ డబ్బులు నీకు ఇచ్చేస్తున్నాను తీసేసుకో అంటే అక్కడ మన పరిస్థితి ఎలా ఉన్నా కూడా కొంత ఆవేశానికి లోనే డబ్బులు ఇచ్చేయడం, ఖర్చు అవ్వడం ఇలాంటివి కూడా ఎక్కువగా కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది మనకి ఈ మార్చి మాసంలో. అలాగే ఇక్కడ తృతీయాధిపతి అయిన శుక్రుడు వీళ్ళకి ఉచ్చాన్ని పొందడం, దాని తర్వాత అంటే ఈ శుక్రుడు కూడా వీళ్ళకి పాపగ్రహాలతో పాటుగానే వీళ్ళు ప్రయాణం చేయడం, అంటే ముందు వెనక అవుతాడు కానీ కలిసి ఉండడం అనేది ఉంటుంది కాబట్టి కాస్త స్త్రీలకు ఇప్పుడు స్త్రీల విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండడం, లేదా స్త్రీలు ఇంట్లో ఆడపిల్లలు కానీ భార్య లేకపోతే చెల్లి ఇలాంటి తల్లి ఇలాంటి వాళ్ళ విషయాల్లో కాస్త జాగ్రత్తగా వ్యవహారం, లేదా వాళ్ళకి ఏదైనా ఒక వ్యవహారపరంగా ఏదైనా ఒకటి నడుపుతున్నప్పుడు వాళ్ళకి ముందుగానే విషయం తెలియజెప్పడం, లేకపోతే వాళ్ళ అనవసరమైన అపార్థాలకు లోనవ్వడం, వాళ్ళతో ఇబ్బందులు రావడం ఇలాంటివి చోటు చేసుకునే అవకాశం అనేది ఇక్కడ మనకి మీనరాశి వాళ్ళకి కనపడుతుంది. అలాగే ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ మార్చి నుంచి కూడా ఈ యొక్క బుధుడు మార్పు చెందుతాడో కాస్త ఈ మాట్లాడే విషయాలప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్త వహిస్తూ ఉండడం అనేది మంచిది. తప్పనిసరిగా వీళ్ళు జాగ్రత్త అనేది తీసుకోవాలి. ముఖ్యంగా ఈ సోదరి సోదరుల వర్గాలతోనూ, జ్ఞాతులతోనూ, బంధువులతోనూ మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్త వహించడం అనేది చాలా మంచిది. అలాగే వివాహానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొలిక్కి రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా అష్టమాధిపతి కూడా ఇక్కడ ముఖ్యంగా తృతీయాధిపతి అయ్యాడు, తృతీయ అష్టమాధిపతి అయ్యాడు ఇక్కడ శుక్రుడు. ఆ శుక్రుడు పాప గ్రహాల యొక్క దీంట్లో ఉన్నాడు కాబట్టి, మధ్యలోంచి వస్తున్నాడు కాబట్టి వివాహానికి సంబంధించిన విషయాలలో, అలాగే ఏదైనా ఆకస్మికంగా అంటే తృతీయాధిపతి అయ్యాడు కాబట్టి ఏమైనా దగ్గర బంధువుల యొక్క వివాహం ఏదైనా చేసుకోవాలనుకున్నా, లేకపోతే వివాహానికి సంబంధించిన విషయాల్లో కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవడం అనేది మంచిదమ్మా. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, సంతానం ఇలాంటివి ఉన్న వాళ్ళకి పంచమాధిపతి వీళ్ళకి వచ్చేటప్పటికి చంద్రుడు అయ్యాడు కాబట్టి వీళ్ళకి కొంతవరకు అనుకూలంగానే ఉంది. వివాహానికి సంబంధించి కూడా ముందుకు వెళతాయి, కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం కాస్త ముందుకు వెళ్ళడం ఉంటుంది. అదే 7 నుంచి 20వ తారీఖు లోపు కాస్త వైవాహిక జీవితంలో కాస్త చిన్న చిన్న ఒడిదుడుకులు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళకి కాస్త ఉద్యోగాలు వచ్చే అవకాశము, లేదా వాటికి సంబంధించిన శుభవార్తలు వినడము ఇలాంటివి కూడా జరిగే అవకాశం అనేది కనపడుతోంది. అలాగే నూతనంగా ఏదైనా ఒక పనులు చేపట్టాలన్నా చేయాలన్నా, అంటే పర్టికులర్లీ ఏదైనా ఒక వ్యాపారం కానీ అలాంటివి చేయాలనుకున్నప్పుడు కాస్త చుట్టుపక్కల అంటే ఆ దానికి సంబంధించిన వివరాలన్నీ కూలంకుషంగా తెలుసుకుని అప్పుడు చేయడం అనేది మంచిది. అలాగే కాస్త సమాజానికి సంబంధించిన వ్యవహారాల్లో ఎవరైనా ఉన్నత వ్యక్తులున్నా, లేకపోతే మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఎవరైనా ఉన్నత మీ స్థాయిలో మీ చుట్టూరా ఉన్నత వ్యక్తులు ఉంటే వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అనేవి పూర్తి స్థాయిలో ఉంటాయి. అలాగే ఇక్కడ ముఖ్యంగా గురువుల యొక్క అనుగ్రహం అనేది పొందడం అనేది జరుగుతుంది. ఆర్థిక పరంగా ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఒడిదుడుకులు అనేవి తట్టుకుంటారు. కారణం ఏంటంటే ద్వితీయ స్థానంలో గురువు శుభగ్రహం ఉండడం వల్ల కొంత అనుకూలమైన వాతావరణం అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. అంటే ఈ ఎంత వ్యతిరేకత ఉంటున్నా కూడా, ఎందుకంటే వీళ్ళకి చెప్పాలంటే జన్మలో రాహు యొక్క సంచారము, అలాగే సప్తమంలో కేతు యొక్క సంచారం కూడా నడుస్తోంది. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళకి సమాజపరంగా కీర్తి గౌరవాలు అవి అన్నీ కొంత కొద్దిగా లోపాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కూడా గురువు ద్వితీయ స్థానంలో ఉండడం బలం వల్ల వీళ్ళకి ఇవన్నీ ఏవైనా చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తున్నాయి, ఒడిదుడుకులన్నీ కొద్దిగా తగ్గడం అనేది జరుగుతుంది. అయితే ఏదైనా స్నేహితుల విషయాల్లో వాటిల్లో తప్పనిసరిగా మార్చు దాంట్లో జాగ్రత్త అనేది వహించాలి. ఏమైనా నూతన పరిచయాలు అవ్వడం వేరు, స్నేహితుల విషయాల్లో జాగ్రత్తగా ఉండడం వేరు. అలాగే వాహనాలు నడిపేటప్పుడు, వాహనాలు ఏమైనా స్పీడ్గా వెళ్ళేటప్పుడు లేదా రోడ్డు దాటుతున్నప్పుడు ఇలాంటివన్నీ కూడా కాస్త దూర ప్రయాణాలు చేసేటప్పుడు, దగ్గర ప్రయాణాలైనా దూర ప్రయాణాలైనా చేసేటప్పుడు జాగ్రత్త అనేది వహించాలి. విద్యార్థులు కూడా కాస్త కొంచెం శ్రద్ధ తక్కువ అవ్వడం అనేది ఉంటుంది. కాస్త కొంచెం అప్పుడప్పుడు కాస్త శ్రద్ధ అనేది మాత్రం తప్పనిసరిగా తీసుకోవాలి. సినీ కళ రాజకీయ రంగాల్లో, ముఖ్యంగా రాజకీయ రంగాల వాళ్ళకి అనుకూలంగానే ఉంది. సినీ కళా రంగాల్లో ఉన్న వాళ్ళకి లేదా ఏదైనా ఈ లలిత కళలు దానికి సంబంధించిన విషయాల్లో ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు వీళ్ళకి అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుంది. అయితే కొంత ఎప్పుడైతే ఆయన కుంభం నుంచి మీనంలోకి వచ్చేస్తాడో శుక్రుడు, అప్పటి నుంచి వీళ్ళకి కొంచెం బాగుండడం అనేది జరుగుతుంది. ఓవరాల్గా మీనరాశి వాళ్ళకి ఈ మార్చి మాసంలో శుభాశుభ ఫలితాలు అనేవి చాలా మిశ్రమంగానే కనబడుతున్నాయి. రెండూ సమానంగా ఉన్నాయి, మంచి చెడు. వీళ్ళకి మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు నిత్యము కూడా గురుచరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండడం, అలాగే లేదా దత్త చరిత్ర పారాయణ చేయడం, శనగలు కాస్త నానబెట్టి ఇవ్వడం, ముఖ్యంగా ఈ బొబ్బర్లు అలాగే కందులు రెండూ కలిపి నానబెట్టి గోవుకి తినిపించడం, ఇలాంటివి చేయడం ద్వారా కొంతవరకు వీళ్ళకి ప్రతికూల ఫలితాలు అనేవి తగ్గుతాయమ్మా.
అలాగే అమ్మ, మీనరాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
నమస్తే అమ్మా.